ఇగ్రమన్నాడు. కాలేన కూలి బట్టి అన్నప్పుడు, కూలిన మాలి బట్టి అన్నాడు అన్నప్పుడు గాను మానే నా చిన్న. పాట వాడని సీట్ల ఎగ్రమిసి పైసా కట్టినాడు. రీతిగానసులు రాత్రుల ఏ రోడ్డు దొరకక ఏ రోడ్డు పోతావు జంగిల్ బీల్రు అంటే ఏ రడోలు దగ్గర ఏ రడోలు రాయ్ బ్రాహ్మణ అని అగ్లోల బిషోడు దొరికితే అన్ప నేను అన్పర్ కాదు నాన్న, ఇన్పర్ని. తన 500 లోటు ఇస్తే నేను 400 లోటు అడిగినోని నాయన. నారాయణమూర్తి శంకరుడున్నాడు. భగవంతమూర్తి భక్తి బలమనే పుట్టినోని నేను నాయన.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఎన్ని ఎకరాలు ఉన్నావు, అన్ని ఎకరాలు ఉన్నా మేండు ఉమ్మినాడు, సేండు మాట్లాడు, అగ్రదుబం నొప్పిలేసి ఇగ్రదుబం కాంటున్నాడు.
వాళ్ళ తాతకి 20 ఎకరాలు.
భూమై మొగులైతుందా, మొగులువై భూమి అవుతుందా నానాని నిలబడ్డాడు.
ఏం మొగులైంది?
హరిశ్చంద్ర మహారాజు నిలిచిస్తుంటే నిలిచింద్ర మహారాజు ఏ లెక్కలు ఆరిపోయాడు అమ్మా నాయన. నిమ్మ కోసినాడు కత్తి బలం ఎంత, నిమ్మ ఆరిగి నమ్మ అన్నాడు పుట్టుక రీతి ఎంత అమ్మ.
తాత కాబట్టి 20 ఎకరాలు మిగిలేకపోతుండే.
విష్ణుడంటే ఈశ్వరుడే, విష్ణుడంటే కృష్ణుడే, ఈశ్వరుడంటే తెలియదమ్మా. అఘోరుల విగ్రహం పులి కన్నా పులి నోడినో, వాగ్రె కన్నా వాగ్ర నేను పుట్టలేదమ్మా.
ఎన్ని ఎకరాలే?
ఎన్ని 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 ఎకరాలు ఉన్నా ఐదు మెతుకులు గిలాస నీళ్లు తాగలేను. కాలేగా రాజుల వేలేగా దీపులంటే ఎంత బలం అంత చక్రం దిగుస్తారు. కానీ ఏం మాట్లాడతాం, ఏం నిలబడి నడిపిస్తామన్న విగ్రహం జీవే జావైపోతుంటారు, జావే జీవై వస్తుంటారు.
ఇరిండా సింహకి ఇరగవల్ల తాగినా అన్నావు.
ఓ నైటీ తెప్పి. ఓ నైటీ తెప్పి, నైటీ.
చింపి చింపి బతుకు.
చింపి చింపు.
66, 77 కోట్ల 30 లక్షలు ఉన్నావు. కానీ నేనేమిట్లా ఉన్నాను? 36 కోట్ల హైదరాబాద్ బ్రాడ్ను అగ్గులా ఎగ్గులా లేను. ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఏ సెట్టు ఏ సాటన ఏ రేటు ఏ రటన. నువ్వు అదిరిపోయినా నేను అదిరిపో. చేయంత పొడుగు చేతులున్నంత ఏళ్ళు సూర్యుడు చంద్రుడు అంటాడు. నేనన్నాను, నేనన్నాను,
గుదవాళ్ళు ఆయన.
నేనన్నాను.
ఓ నైటీ పి, నైటీ, నైటీ పి.
డ్రేలో కట్టేసుకనుకో తలాండో ఇసుక చలా శంకరుడిగా కొట్టు.
ఏ నైటీ పి నువ్వు? ఓ నైటీ పి లాగా.
కానీ నేను పుట్టా నువ్వే పుట్టరా అంటాను.
నైటీ పి హే.
అబ్లి కండి కన్నా ఇబ్లి కండి నువ్వు చూసుకున్నానా?
తీ లేకుండా జేబులో పైసలు తీ.
నువ్వు నేను మిస్కన్నానా? ఉన్నాయో లేవో, కన్నడో కళ్ళదో, ఎంచిండో ఎంచలేదో, తెలియందో తెలియలేదో. నేను బేడతానా? నేను బేడతా. నువ్వు దాచుకొని ఇంత పొడుగు మాట మాట్లాడుతున్నా అంటావు. ఏంది లక్ష కోట్లల్లా లిక్ష దెబ్బ మోలని తాత నాయనమ్మ ఎగినాడు, తేత నాయనమ్మ పుడతాడు. రాజిరెడ్డిని గాను నేను రిజారెడ్డి కడుపులో రిజారెడ్డిని.
ఏమే, నేను జాలారెడ్డి,
రాజ్యనాయక్.
రాజ్యానాయక్. నేను రాజ్యానాయక్ అంటే ఏమనుకుంటా? ఓ గుద్దంతా వలగొడతా నేను.
నేను ఎన్ని ప్రౌఢిసిన, ఎన్ని ప్రౌఢిసిన అందరికి అమృతమే, అందరికి సుగృతమే, అందరి జీవితమే, అందరికి జాగ్రత్తమే.
బాయ్ నీకు బాధెందుకే, బాయ్ నీకు బాధెందుకే, ఇబ్రాపట్నంలో నీకన్నా తోపులేరే ఇబ్రాపట్నంలో బాయ్ నీకు.
కానీ ఒకలికర్థం అంటే అమ్మకు సురందా ఉందా, నాన్నకు సురందా ఉందా, మనసుకు ప్రేమన్నా ఉందా?
పోనీ ఏం చేస్తావు దాన్ని? బాయ్ నీకు బాధెందుకే, ఇబ్రాపట్నంలో నీ తోడుగా మేమున్నామే. పాట పాడు.
పాడనా? పాడ.
పాడకపోతే తాట దెంగి, మేము పోతున్నాం దెంగి.